అందరికీ నమస్కారం. వర్షాకాలం వచ్చిందంటే చాలు చాలామంది రైతులు తమ క్రాప్ లోన్ని రెన్యువల్ చేసుకోవడానికి కోసం బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతూ ఉంటారు. క్రాప్ లోన్ తీసుకుంటారు, దాన్ని రెన్యువల్ చేసుకుంటారు. కానీ దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఎంత పడుతుంది, అంటే వడ్డీ శాతం ఎంత పడుతుంది, దానికి గవర్నమెంట్ సబ్సిడీ ఎంత వస్తుంది, ఫార్మర్కి ఎంత వస్తుంది, అలాగే ఆ లోన్ ఇచ్చినందుకు బ్యాంక్కి సబ్సిడీ ఎంత వస్తుంది, క్రాప్ లోన్ని వితిన్ the టైంలో రెన్యువల్ కానీ లేదా ప్రీపేమెంట్ కానీ చేస్తే వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. క్రాప్ లోన్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. మీరు మా ఛానల్కి Banking for Everyone అనే ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. What is a crop loan? అసలు క్రాప్ లోన్ అంటే ఏంటి? క్రాప్ లోన్ అనేది బ్యాంకులు రైతుల కోసం విత్తనాలు కొనుగోలు చేయడానికి కోసం కానీ, లేదా ఫర్టిలైజర్స్ అంటే ఎరువులు కొనుగోలు చేయడం కోసం కానీ, లేబర్ కాస్ట్ కోసం కానీ, ఇరిగేషన్ ఫెసిలిటీస్ కోసం కానీ, అదర్ కల్టివేషన్ ఎక్స్పెన్సెస్ కోసం బ్యాంకులు రైతులకు ఇచ్చే రుణాలనే మనం క్రాప్ లోన్స్ అని అంటాం. ఈ క్రాప్ లోన్స్ తీసుకోవడానికి లేదా రెన్యువల్ చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా ఆధార్ కార్డ్ అనేది మ్యాండేటరీ. ఆధార్ కార్డు లోపలనే మన అడ్రస్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి. అలాగే ఫోటో కూడా ప్రూఫ్ అనేది ఈ ఆధార్ కార్డులో ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డ్ జిరాక్స్ అనేది కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. ల్యాండ్ పట్టా పాస్బుక్, పట్టా పాస్బుక్ జిరాక్స్ అనేది మ్యాండేటరీ. ఎందుకంటే మనం తీసుకునేది క్రాప్ మీద కాబట్టి ఆ క్రాప్కి సంబంధించిన డీటెయిల్స్ పట్టా పాస్బుక్లో ఉంటాయి. సో మనం ల్యాండ్ పట్టా పాస్బుక్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. Crop related documents one B పహాని submit చేయాల్సి ఉంటుంది క్రాప్ లోన్ కోసం. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి కూడా అవసరం అవుతుంది. ఈ crop related documents one B కానీ పహానీ కానీ మనం మొబైల్లో కానీ పీసీలో కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చా అంటే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. వన్ బి అయితే మనం ఇంట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు మొబైల్లో. గూగుల్ క్రోమ్ కానీ మొజిల్లా కానీ ఓపెన్ చేసి అందులో మీరు Dharani dot Telangana dot gov dot in అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఇలా ధరణి వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు అగ్రికల్చర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ first one land details search అని ఒక కాలం కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. మీకు ఇలా ఓపెన్ అయిన తర్వాత క్లిక్ here to continue అనేది ఎంటర్ చేయండి.
ఇక్కడ మనము వన్ బి కానీ లేదా పట్టా పాస్బుక్ కానీ రెండు విధాలుగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి సర్వే నెంబర్ లేదా పట్టా పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేసి మనం ఆ డీటెయిల్స్ అయితే పొందవచ్చు. ఇక్కడ మీరు పట్టా పాస్బుక్ తీసుకొని ఎంటర్ చేస్తే మీకు వన్ బి పట్టా పాస్బుక్ అనేది ఈజీగా డౌన్లోడ్ అవుతుంది. సర్వే నెంబర్ అంటే మీరు ప్రతి సర్వే నెంబర్కి ఎంటర్ చేసి చూడాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు టీ సిరీస్తోని నెం స్టార్ట్ అయ్యే ఒక నెంబర్ ఉంటుంది మన పట్టా పాస్బుక్ మీద, ఆ నెంబర్ టైప్ చేయండి. ఇక్కడ క్యాప్చా ఇవ్వండి. ఫెచ్ కొట్టిన తర్వాత మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఫస్ట్ ఫోర్ డిజిట్స్ ఇచ్చి మళ్ళీ క్యాప్చా అడుగుతుంది. అప్పుడు దాన్ని ఎంటర్ చేసి ఫెచ్ టైప్ చేయండి. మీకు టాప్ డౌన్లో అంటే కింద పట్టా పాస్బుక్ అలాగే వన్ బి రెండు కాలమ్స్ చూపిస్తాయి. అది చూపించిన తర్వాత మీరు దాన్ని జిరాక్స్ కూడా తీసుకోవచ్చు. పట్టా పాస్బుక్ అనేది మీకు పైన ఫోటో వస్తుంది, కింద అలా ఇలా కనిపిస్తుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మన స్టేట్ పేరు ఇక్కడ ఉంటుంది, జిల్లా ఇక్కడ వస్తుంది, మండలం, డివిజన్, గ్రామం ఇలా డీటెయిల్స్ ఉంటాయి. పట్టా పాస్బుక్ ఇష్యూ చేసిన డేట్ ఇక్కడ ఉంటుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీకు సర్వే నెంబర్స్ ఎన్ని ఉన్నాయో మీకు ఇక్కడ అన్ని కాలమ్స్ వస్తాయి. సర్వే నెంబర్ కాలం ఇది. ఆ సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం కలిగిన ల్యాండ్ ఉన్నదనేది ఇక్కడ వస్తుంది. ఆ భూమి పొందిన పద్ధతి అంటే ఆ భూమి అనువంశం ద్వారా వచ్చిందా, గిఫ్ట్ ద్వారా వచ్చిందా అనేది ఇక్కడ ఉంటుంది. రిమార్క్స్, అలాగే ఇక్కడ మీ సంతకం అనేది ఉంటుంది. వన్ బి చూస్తే వన్ బి ఇలా ఉంటుంది. ఇక్కడ జిల్లా, గ్రామం, ఫజిల్, మండలం, సంవత్సరం అంటే ఏ సంవత్సరంలో మనం వన్ బి డౌన్లోడ్ చేసినామో అది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ తీసుకుంటే సీరియల్ నెంబర్, ఆ పట్టాదారు పేరు ఇక్కడ ఉంటుంది. ఆ పట్టాదారుకు సంబంధించిన తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ ఇక్కడ ఉంటుంది. అది ఏ ఖాతా నెంబర్లో ఉన్నదో ఇక్కడ ఉంటుంది. సర్వే నెంబర్, ఆ భూమికి సంబంధించిన వివరణ ఇక్కడ ఉంటుంది. ఈ భూమి వివరణ అనేది నేను మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పర్టిక్యులర్ సర్వే నెంబర్ లోపల ఎంత విస్తీర్ణం గల ల్యాండ్ ఉన్నదో ఇక్కడ మీకు వస్తుంది. కామన్గా ఉండే ఒక డౌట్ ఏంటంటే ఎకరానికి ఎంత లోన్ అనేది మనకు వస్తుంది. అయితే ఇక్కడ ఎస్ఎల్టీసీ అని చెప్పి ఒక స్టేట్ లెవెల్ టెక్నికల్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. ప్రతి సంవత్సరం వాళ్ళు ఒక క్రాప్కి ఎకరానికి ఎంత లోన్ వరకు ఇవ్వచ్చు అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఎకరానికి ఒక్కొక్క క్రాప్కి ఎంత లోన్ ఇవ్వచ్చు అనేది వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ చేశారు. నేను మీకు చూపిస్తాను. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే the crop wise scale of finance fixed for various crops అన్నమాట ఇది. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి తీసుకుంటే ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ మీకు ఆ క్రాప్కి ఎకరానికి వచ్చే లోన్ అమౌంట్ ఎంత అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది చూడండి. ప్యాడీ అయితే నలభై నాలుగు నుంచి నలభై ఆరు వేల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ అయితే ఉన్నాయి.
మీరు కిందికి వస్తే ఇక్కడ మొక్కజొన్నకి ఇరిగేషన్ అయితే ఎంత, అన్ ఇరిగేషన్ అయితే ఎంత అనేది ఇక్కడ ఉన్నది. రెడ్ గ్రామ్, బ్లాక్ గ్రామ్, కాటన్కి అయితే కాటన్ అన్ఇరిగేటెడ్కి అయితే నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది వేల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సీడ్ ప్రొడక్షన్ అయితే ఇట్లా లక్ష నలభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం ఇంకొకటి గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఇక్కడ ప్యాడీకి నలభై నాలుగు నుంచి నలభై ఆరు వేలు అని మనం మాట్లాడుకుంటున్నాం. దీని మీద బ్యాంక్స్ ముప్పై శాతం అదనంగా అయితే ఒక ఎకరాన్ని చొప్పున లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నలభై నాలుగు వేలు ఉన్నదనుకోండి, ఈ నలభై నాలుగు వేలకి ఇంకొక ముప్పై శాతం అదనంగానే బ్యాంక్స్ అయితే లోన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎవరైతే విత్ ఇన్ the టైంలో రెగ్యులర్గా రెన్యువల్ చేస్తూ వస్తున్నారో వాళ్ళకి మాత్రమే వాళ్ళు ఆ లోన్ అయితే ఇస్తారు, లేకుంటే పెంచడం కుదరదు అదన్నమాట. ఈ క్రాప్ లోన్కి వడ్డీ శాతం అనేది ఎలా క్యాలిక్యులేట్ అవుతుంది, అసలు ఎంత వడ్డీ పడుతుంది అనేది చూద్దాం. మామూలుగా అయితే క్రాప్ లోన్కి తొమ్మిది శాతం వడ్డీ పడుతుంది. కాకపోతే బ్యాంకులు మనకి తొమ్మిది శాతం వడ్డీ అయితే ఛార్జ్ చేయవు. ఎందుకంటే క్రాప్ లోన్స్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టూ పర్సెంట్ సబ్వెన్షన్ అనేది బ్యాంకులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ తొమ్మిదిలోకి వెళ్ళి టూ పర్సెంట్ మనం తీసేసామంటే రిమైనింగ్ సెవెన్ పర్సెంట్ మనకి బ్యాంక్స్ అనేది వడ్డీ ఛార్జ్ చేస్తాయి. ఈ సెవెన్ ఏడు శాతంలో కూడా క్రాప్ లోన్ తీసుకున్న తర్వాత టైమ్లీ రీపేమెంట్ చేస్తే త్రీ పర్సెంట్ అనేది గవర్నమెంట్ మనకి సబ్వెన్షన్ రూపంలో మన అకౌంట్లో జమ చేస్తుంది. సో ఈ ఏడు శాతం నుంచి మూడు శాతం తీసేస్తే రిమైనింగ్ నాలుగు శాతం మాత్రమే మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఏడు శాతం ఉన్నదో ఈ ఏడు శాతం మనం కట్టిన తర్వాతనే మూడు శాతం వడ్డీ అనేది మన అకౌంట్లో సెంట్రల్ గవర్నమెంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు one lakh rupees amount loan amount తీసుకున్నాడు అనుకుందాం. అందులో తొమ్మిది శాతం వడ్డీ అంటే లక్షకి సంవత్సరానికి తొమ్మిది వేల వడ్డీ అయితే అతనికి పడుతుంది. తొమ్మిది వేలలో రెండు శాతం సబ్సిడీ రెండు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంక్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఏడు శాతం బ్యాంక్స్ అనేటివి రైతుల మీద ఛార్జ్ చేస్తాయి. అందులో వితిన్ వన్ ఇయర్ లోపల ఎవరైతే రెన్యువల్ చేసుకుంటారో లేదా వితిన్ వన్ ఇయర్ లోపల లోన్ అమౌంట్ మొత్తం చేసుకుంటారో వాళ్ళకి మూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. కేవలం నాలుగు వేలు మాత్రమే వాళ్ళు కట్టాల్సి ఉంటుంది.
ఈ సబ్సిడీ లేదా సబ్వెన్షన్ అనేది అందరికీ వస్తుందా అంటే దానికి రెండు కండిషన్లు ఉన్నాయి. ఒకటి, లోన్ అమౌంట్ అనేది మూడు లక్షల లోపు మాత్రమే ఉండాలి. రీపేమెంట్ అనేది టైంలో జరిగి ఉండాలి. అలా అయితే మాత్రమే మనకి సబ్వెన్షన్ అనేది వస్తుంది. లోన్ లేట్ రీపేమెంట్ చేస్తే మనకి నష్టాలు ఏమేమి ఉంటాయో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చేటటువంటి త్రీ పర్సెంట్ సబ్వెన్షన్ ఏదైతే ఉందో, ఇన్సెంటివ్ ఏదైతే ఉందో అది ఇవ్వదు. నార్మల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కంటే ఇక్కడ పెనాల్టీ అనేది మనకు పడుతుంది. పెనాల్టీ అనేది ఐదు శాతం నుంచి ఆరు శాతం వరకు పెరుగుతుంది. అంటే ఏడు శాతం పడే దగ్గర పన్నెండు నుంచి పదమూడు శాతం వడ్డీ అయితే మనకి పడుతుంది. అది మనం నోట్ చేసుకోవాలి. చాలామంది రైతులకి ఈ విషయం తెలియదు. దాని ద్వారా వాళ్ళు సంవత్సరం లోపల రెన్యువల్ చేసుకోకుండా ఉంటారు. ఇది చూడండి హైలైట్స్. మనం ఇప్పటివరకు ఏమేమి చూసామో ఒకసారి చూద్దాం. క్రాప్ లోన్ అంటే ఏంటి, రెన్యువల్కి కానీ కొత్త క్రాప్ లోన్ కానీ తీసుకోవాలనుకుంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి. మీకు ఇంతకుముందు చూపించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెన్యువల్కి సంబంధించిన డాక్యుమెంట్స్. కొత్త లోన్కి కూడా దాదాపు అవే డాక్యుమెంట్స్ ఉంటాయి. ఒకటి నో డ్యూ అనేది ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. అది బ్యాంకును బట్టి వేరీ అవుతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఎలా పడుతుంది, వడ్డీ, సబ్సిడీ, అలాగే రేట్ లేట్గా రీపేమెంట్ చేసి పడే పెనాల్టీ ఏంటి, అవన్నీ కూడా మనం చూసాం. మీకు ఇందాక వన్ బిలో క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ అని చెప్పి ఒక కాలం ఉంది. అదేంటంటే ఆ ల్యాండ్ మనకి ఎలా అంటే ఆ ల్యాండ్ పట్టా భూమియా అసైన్డ్ భూమియా అనే డీటెయిల్స్ అందులో ఉంటాయి. పట్టా ల్యాండ్ అంటే ఇండివిజువల్ పేరు మీద రిజిస్టర్ అయినటువంటి ల్యాండ్, అతని పట్టాదారని కూడా అంటాం. అతనికి ఫుల్ రైట్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. అసైన్డ్ ల్యాండ్ అంటే ల్యాండ్ ఎవరంటే పూర్ పీపుల్కి గవర్నమెంట్ అలొకేట్ చేసినటువంటి ఒక ల్యాండ్. దీనిలో అమ్మడం కానీ కొనడం కానీ ఉండదు, అది గుర్తుంచుకోవాలి. ఇనామ్ ల్యాండ్, ఇనామ్ ల్యాండ్స్ అంటే బ్రిటిష్ కానీ నిజాం ఎరాలో సర్వీసెస్ ఇచ్చినందుకు కానీ ఇచ్చినటువంటి ల్యాండ్ ఇది. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ తీసుకుంటే ఇది purely owned by the government. ఇది ఇండివిజువల్స్ పేరు మీద రిజిస్టర్ అయి ఉండదు. పబ్లిక్ యూటిలిటీస్ కోసం వాడేటటువంటి ల్యాండ్ ఇది. నెక్స్ట్ పోరంబోక్ ల్యాండ్. ఈ పోరంబోక్ ల్యాండ్ అంటే పోర్షన్ ఆఫ్ పబ్లిక్ పర్పసెస్ కోసం, అంటే roads, ponds, burial grounds etcetera వీటి కోసం పక్కకి ఉన్నటువంటి ఒక ల్యాండ్ ఇది. దీన్ని మామూలుగా ప్రైవేట్ ఓనర్స్ అనే వాళ్ళు ఎవరు ఉండరు, దీన్ని కల్టివేషన్ కూడా ఏమి ఉండదు ఇందులో. తర్వాత లేఅవుట్ are converted land. ఇది అగ్రికల్చర్ ల్యాండే, కాకపోతే రెసిడెన్షియల్ పర్పస్ కోసం యూజ్ చేసేటటువంటి ఒక ల్యాండ్ ఇది. దీన్ని వాడాలంటే నాలా కన్వర్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
వక్ఫ్ భూములు లేదా ఎండోమెంట్ ల్యాండ్, ఇది రిలీజియస్ పర్పస్ కోసం ఉన్నటువంటి ఒక ల్యాండ్ ఇది. దీన్ని వక్ఫ్ బోర్డు కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ దీన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. తర్వాత ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్. ఈ ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్స్ అనేటివి ట్రైబల్ పీపుల్స్ కోసం ఇచ్చినటువంటి ల్యాండ్స్. ఇవి ఫారెస్ట్ రైట్స్ అనేటివి వీటికి ఉంటాయి. కల్టివేషన్ అనేది ఇందులో చేయవచ్చు ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మనకు ఒక డౌట్ ఉంటుంది, ఇన్ని రకాల ల్యాండ్స్ ఉన్నాయి కదా, మనకి బ్యాంక్ ఇన్ని రకాల ల్యాండ్స్కి లోన్ ఇస్తుందా అంటే ఇందులో పట్టా పాస్బుక్ అయితే బ్యాంక్ ఖచ్చితంగా లోన్ ఇస్తుంది. అసైన్డ్ భూమికి, ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్స్కి కొన్ని రకాల బ్యాంక్స్ కొన్ని పరిమితులతోని లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ గవర్నమెంట్ ల్యాండ్కి, పోరంబోకు ల్యాండ్కి, ఇటువంటి ల్యాండ్స్కి అయితే మ్యాక్సిమం బ్యాంక్స్ ఇవ్వవు. Which time ఒకవేళ ఫార్మర్ తను తీసుకున్న క్రాప్ లోన్ని వితిన్ వన్ ఇయర్ లోపల రీపేమెంట్ చేస్తే అతనికి వచ్చే చివరికి ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి ఛార్జ్ చేయబడుతుంది? మీ ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Banking for Everyone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.